అండి, welcome to Shree Shubhaguna Collection అండి. మీరు చూస్తున్న శారీ వచ్చేసి స్పేస్ సిల్క్ శారీ అండి. ప్యూర్ స్పేస్ సిల్క్ శారీ ఇది. సో మనకి గోల్డెన్ ఎల్లో కలర్ అలా ఉంటుంది. సో ఎగ్జాక్ట్గా మీకు ఏదైతే కనిపిస్తుందో అదే colour, golden yellow colour. So ఇంకొంచెం డార్క్గా ఉంటుంది. సో మనకి శారీ ఓవరాల్ వచ్చేసి మనకి ఫ్లవర్ ప్యాటర్న్స్లో మనకి ఫ్లవర్ డిజైన్ లాగా స్వరోస్కి డైమండ్స్ వస్తాయి. బార్డర్స్ కనుక చూసుకున్నట్టయితే కట్ వర్క్ వస్తుందండి. కట్ వర్క్ వచ్చేసి అందులో మనకి స్వరోస్కి డైమండ్స్ అటాచ్ అయి ఉంటాయి. చాలా అంటే చాలా బాగుంటుందండి ఇది. ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్గా ఉంటుంది. ఫాలింగ్ ఫ్యాబ్రిక్, సమ్మర్లో కూడా ఈజీగా క్యారీ చేసేలానే ఉంటుంది. ఏమాత్రం హార్ష్గా ఉండదండి. సో మనకి పళ్ళులో కనుక చూసుకున్నట్టయితే త్రీ సైడ్ సేమ్ మనకి బార్డర్ రన్ అవుతుందండి. రన్నింగ్ పళ్ళులోనే మనకు త్రీ సైడ్స్ కట్ వర్క్ వచ్చిన బార్డర్ రన్ అవుతుంది. దాంట్లోనే స్వరోస్కి డైమండ్స్ ఉంటాయి. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఎస్పెషల్లీ శారీ వచ్చేసి మనకి కాక్టైల్ పార్టీస్కి బాగుంటుంది. మీరు బ్లౌజ్ కనుక చూసుకున్నట్టయితే ఇలా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. అందులోనే మనకి హ్యాండ్ పర్పస్ బార్డర్ ఉంటుంది. చాలా అంటే చాలా బాగుందండి. మనకి ఈ ఏదైతే గోల్డెన్ ఎల్లో కలర్ ఉందో అది చాలా బాగుంటుంది కలర్ ఇది. సో ఇలా ఉంటుందండి ఓవరాల్. సో ఈ ప్రైజింగ్ వచ్చేసి జస్ట్ 999 అండి. All over India free shipping. మీకు కనుక ఈ శారీ నచ్చినట్టయితే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని ఈ నెంబర్కి మెసేజ్ చేయండి. సో మీకు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి మెసేజ్ చేయండి. సో చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. సో మీరు లైక్ అండ్ షేర్ చేసినప్పుడు మన కలెక్షన్ చాలామందికి రీచ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ఎట్ the same time ఇంత మంచి కలెక్షన్ ఈ రీజనబుల్ ప్రైసెస్లో ఇంకొకరికి హెల్ప్ ప్రొవైడ్ చేసినందుకు హెల్ప్ఫుల్గా ఉంటుంది. So please do like, share and subscribe అండి. సో శారీ కాస్ట్ వచ్చేసి 999 అండి. All over India free shipping. Thank you.